ఈ రోజు జరిగే ఆరు ఆరు పల్లి భాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూర పూజితారెడ్డి చైత్రారెడ్డి, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద. అండ్ కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగ సాయినాయుడు, రుద్రాస్ నాయుడు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత ఐదు వేల నూట యాభై రెండు పాయింట్ ఎనిమిది ఇంచుల దూరం లాగి మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ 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 బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రరెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల అరవై మూడు పాయింట్ ఐదు ఇంచుల దూరంతో రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవాసం చేసుకున్నారు. మూడవ స్థానంలో కైవాసం చేసుకున్న వారు శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుల దక్షితరెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు పాయింట్ ఆరు ఇంచుల దూరంతో మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రరెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కంబైన్ శ్రీ ఏమనుతుల కాటంరాజా స్వామి ఆశీస్సులతో భక్తుల హరీష్ గారు, అక్కపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగు వేల నూట ఎనభై ఒక అడుగు దూరం లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు. ఐదో ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అటు కంబైన్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రావూరి లక్ష్మీనారాయణ గారు, లింగోజిపల్లె గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు ఐదో స్థానం కైవసం చేసుకున్నారు. ఆరు ఏడు బహు ఆరో బహుమతిగా రెండు జతలు కూడా సమానంగా కైవసం చేసుకున్నవి. జీసస్ ఆశీస్సులతో కత్తిరాజు వంగపాడు బేస్తవారిపేట వారు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరం లాగి ఆ యొక్క ఆరు ఏడు స్థానాలను కేపీఆర్ బుల్స్ పొలగొట్ల వెంకట ప్రీతి రెడ్డి గారు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరం లాగి ఆరు ఏడు స్థానాలు సమానంగా కైవసం చేసుకున్నారు. ఓకే, గుడి దగ్గరికి వస్తే బహుమతులు ప్రదానోత్సవం జరుగుతుంది. అయితేనా?